కడపలో మైనారిటీలకు గుర్తింపు ఇవ్వాలని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డిని కలిసిన కడప సిటీ మైనారిటీ వర్గాలు తమ గోడు ఎన్డీఏ ముఖ్యమంత్రి చంద్రబాబు, లోకేష్ దృష్టికి తీసుకువెళ్లాలని పుత్తా నరసింహారెడ్డికి మొరపెట్టుకున్న కడప టీడీపీ ముస్లిం సోదరులు. కడప ముస్లిం టీడీపీ సీనియర్ నాయకుడు 36వ డివిజన్ మాజీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో 31, 32, 35, 36, 37, 38, 39 కడప డివిజన్ ఇన్ఛార్జీలు అష్రఫ్ అలీఖాన్, రఫీక్ అలీఖాన్, షా మహమ్మద్, షేక్ వహీర్, ఇబ్రహీం, ఎజాక్ అహ్మద్ పలువురు టీడీపీ సీనియర్ నాయకులు మాకు గౌరవం లేదని ఎలక్షన్ ముందు చెప్పిన మాటలకు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత జరిగే పరిణామాలకు చాలా భిన్నంగా ఉన్నాయని టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు నరసింహారెడ్డి వద్ద తమ ఆవేదనను వ్యక్తం చేశారు. కడప సమస్యలపైన ఒక కమిటీ ఎన్డీఏ నారా లోకేష్ వేశారని, త్వరలో ఆ కమిటీ ముందు మీ సమస్యలు చెప్పి పరిష్కారం చేసుకోండని పుత్తా నరసింహారెడ్డి వారికి వివరించారు.
राजा राजा इस तरफ आ जाओ, थोड़े इस तरफ आ, ठहरो इस तरफ आ।
काम चलते हैं।
నిర్మించినారు, గాలికి వదిలేసినారు. 5 ఏళ్లు వాళ్ళు గాలికి వదిలేసినారు. వీళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు 1.5 సంవత్సరం అవుతుంది. అదిగో ఇదిగో అదిగో ఇదిగో అంటున్నారు తప్ప దానికి ఏం చేయి తగిలిస్తలేదు ఇంతవరకు.
1,00,000 రూపాయలు మైనార్టీ మహిళలకు ఇస్తామన్నారు.
ब्रीफ बोलो ज्यादा ना।
అందరికీ పాత వాళ్ళు అంటే నమ్మకం పోయింది, కొత్త వాళ్ళు తెలుసు మంచిదే. నువ్వు అందరినీ తీసుకోవాలి మనం, లేదన్నాను. కానీ తోలుతో కానీ మాటలు మాట్లాడకూడదు. ఎందుకంటే పాత వాళ్ళు ఎన్నో సంవత్సరాలు కృషి చేశారు. గత 40 ఏళ్ల నుంచి మేము ఎన్టీఆర్ పీరియడ్ నుంచి ఉన్నాము. కానీ ఇంతవరకు తెలుగుదేశం పార్టీ నుంచి ఒక్క రూపాయి కూడా మేము లాభం పొందలేదు. కేవలం పార్టీ కొరకే పాటుపడుతున్నాం, అందరి కొరకు పాటుపడుతున్నాం, సంక్షేమం కొరకు పాటుపడుతున్నాం. కడపలో హిందువులు ముస్లింలు కలిసి ఉన్నారు కాబట్టి బలిజ వాళ్ళు కూడా కలిసి ఉన్నారు. గతంలో బలిజ వాళ్ళు రామచంద్రయ్య గారిని గెలిచారు. అదేవిధంగా రెడ్లు ఇప్పుడు గెలుస్తున్నారు. మైనార్టీలో 3 పీరియడ్లు గెలిచారన్నమాట. హైదరాబాద్ గెలిచారు, అహ్మదుల్లా గెలిచారు, అమ్జద్ బాషా గెలిచారు. అదేవిధంగా ఇది గడ్డ, ఏడుగడ్డ, మైనార్టీల అడ్డ, మైనార్టీల గడ్డ. కాబట్టి అందరూ కలిసి ఉంటేనే సంక్షేమం వస్తుంది. కలిసి ఉండకపోతే సంక్షేమం రాదు. కాబట్టి సంక్షేమం కొరకు పాటుపడతాం, అందరి కొరకు పాటుపడతాం. అంటే జీవితం మాది. మనం అందరి కొరకు పాటుపడాలి. ఎందుకు పాటుపడాలి అంటే ఇది తెలుగుదేశం బీజేపీలో చేరినా కానీ ముస్లింలకు రెండు కళ్ళుగా చూస్తున్నాడు ఆయన. ఎవరు? చంద్రబాబు గారు. రెండు కళ్ళు అంటే ఒకటి హిందువులు, ఒకటి ముస్లింలుగా చూస్తున్నారు ఆయన. అలాంటి వాడిని ఇప్పుడు కూడా మేము వెనకలే ఉంటాము, కలిసి ఉంటాము. ఇప్పుడు కూడా తెలుగుదేశాన్ని విడిపోమని చెప్పుకుంటూ కడపను శాశ్వతంగా మనం మైనార్టీలను హిందువులను కలుపుకొని పోవాలని మనవి చేసుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
मैं शाह मोहम्मद मेरा नाम है। तेलुगु देशम पार्टी में जब से तेलुगु देशम स्टार्ट हुआ उस टाइम से मैं कार्यकर्ता का काम कर रहा हूँ मैं। और उसके बाद मेरे को चंद्रबाबू नायडू साहब जो है TNTUC president दिए थे और मैं इधर आके 4 यूनियन प्रेसिडेंट बना था। और आके कारपोरेटर 39 डिवीजन में दो टाइम कारपोरेटर को इलेक्शन में खड़ा था। एक टाइम आके खाली 70 वोट से हारा था मैं और अभी सेकंड टाइम पे 100 चेंज से हारे हैं। लेकिन फिर भी इतना सीनियर मैं तेलुगु देशम में काम कर रहा हूँ, लेकिन आज के दिन हमको पूछने वाले कोई नहीं है। हम इलेक्शन के टाइम पे तेलुगु देशम के लिए काम करें। वो MLA जो हमारे क्या श्रीनिवास रेड्डी साहब हैं, उनको मैं बोला हमारे मौसम में दो टाइम मैं इलेक्शन में खड़ा हूँ, वहाँ का मेरे को जो है खाली ऊपर ऊपर मेरे को काम करने के लिए परमिशन दो, जो लोग आप इंचार्ज बनाए रहने दो, लेकिन मेरे को आके जो है उधर काम करने के लिए మీరు పైన పైన తిరగండి అన్నారు. నేను పైన పైన కడప అంతా తిరిగి టీడీపీకి ఓటు వేపించినాము. కానీ మనం పోతే ఏం పట్టించుకోలేదు. ఒకే ఒక టైం పోయినాను, ఎలక్షన్ గెలిచినాక ఏం మాట లేదు. ఎవరైతే ఏరియాలో పని చేస్తా ఉన్నారో ఆలోచన చేసి వాళ్ళకి ఎవరు చేస్తారు, ఎవరు చేయరు, ఎవరికి ఓటు ఉంది, ఎవరికి లేదు. నాకు పర్సనల్ ఓటు ఉన్నాయి. ఈ టైం కూడా ఖచ్చితంగా నేను కార్పొరేటర్కి పోటీ చేస్తాను 39 డివిజన్లో. పుత్త నరసింహారెడ్డి అన్న ఎప్పుడో నుంచి కాదు, ఎప్పుడో నుంచి టీడీపీలో వచ్చినారు. అప్పటి నుంచి మేము కలిసి మెలిసి ఉన్నాము. ఎవరికి మైనార్టీస్కి ఏం జరిగితే కూడా ఎక్కడ పని ఉంది ఏముంది, ఎవరైనా అన్న నాకు ఇట్లా అంటే పాయా నేను ఫోన్ చేస్తా, పాయా నేను వస్తానని పుత్త నరసింహారెడ్డి సాబ్కి ఎందుకు ఈ కడప టౌన్లో, కడప సిటీలో ఎక్కడైనా ఎందుకు పేరు ఉందంటే ఎవరు పోతే కూడా రండి కూర్చోండి ఏ విషయం అని అడుగుతారు. అందుకే మేము ఈరోజు పుత్త నరసింహారెడ్డి సాబ్ పోయి మేము ఒక అప్లికేషన్ ఇస్తున్నాం, చంద్రబాబు నాయుడుతో కలిచాలని, మన లోకేష్ సార్తో కలిచాలని అతను టైం తీసుకుని మాకు చెప్తే మేము పోయి అక్కడ మాట్లాడతాం. Thank you.
ఇప్పుడు మీ సమస్యలను శ్రీనివాస్.
ఎందుకు నాకు అడిగినారు, ఏం భయ్ ఇప్పుడు నాకైతే పైన తిరుగు అన్నారు, ఈ ఏరియా చేయని చెప్పలేదు, నేను పైన పైన తిరుగుతా ఉన్నాను. అట్లా మీకు చెప్తే మేము ఎందుకు పోయాలని ఓటు అక్కడ పడలేదు. 39 డివిజన్లో మీరు చూసుకుంది ఎన్ని ఓటు పడినాయి.
పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రపంచంలో, ఈ దేశంలో, ఈ కడప జిల్లాలో ఉన్న పెద్ద దర్గాకు ఎంత గొప్ప పేరుండదో ఈ కడప నియోజకవర్గంలో కూడా మైనార్టీలకు అంత ప్రాముఖ్యత ఉండాది. ఈ కడప నియోజకవర్గంలో మైనార్టీలు లేనిదే ఏ పార్టీ కూడా, ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ లేదు. మైనార్టీలు ఎవరికైతే ఏ పార్టీకి అయితే సపోర్ట్ చేస్తారో ఏకంగా వాళ్ళు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తారు, ఎంపీగా కూడా గెలుస్తారు. కానీ ఈనాడు మైనార్టీలకు నమ్మకం చెప్పి మేము మీ ఎంటే ఉంటాము, మీ అభివృద్ధి కృషి చేస్తామని గెలిచిన తర్వాత మైనార్టీలను మోసం చేయడం ఇది మంచి పద్ధతి కాదు. మీరు మోసం చేయడమే కాక ఎవరైతే సీనియర్ కార్యకర్తలు ఉండారో ఆ కార్యకర్తలను కుక్క కన్నా హీనంగా మాట్లాడడం ఇది మీకు భావ్యం కాదు. ఒక ప్రజాప్రతినిధిగా మీకు ఇది మంచిది కాదనేసి హెచ్చరిస్తూ ఈ రోజు ఈ మైనార్టీల బాధలు చెప్పుకునేదానికి ఎవరైతే ముందుకొచ్చి పార్టీకి పనిచేసిన కార్యకర్తలకు నేను అండగా ఉంటాను. నేను ప్రతి ఒక్క కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ కష్టపడిన వాళ్లకు ముందుండి నేను వాళ్ళ సమస్యలు తీరుస్తాననే నాయకుడు నరసింహారెడ్డి గారు. అలాంటి నాయకుడి సహాయ సహకారాలు కావాలి, మా బాధలు తీర్చే నాయకుడు మీరే అనేసి ఈ రోజు మైనార్టీలందరూ కూడా ఐక్యతగా వాళ్ళ సమస్యలు చెప్పుకోవడానికి, వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయించు.